మేడిపండు చూడ మెలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. ప్రతిరోజు మనం వేమన పద్యరత్నాలను చెప్పుకుంటున్నాం. అందులో చాలా చక్కటి పద్యం, మరి చాలామందికి తెలిసినటువంటి పద్యం. ఈ పద్యము నేటి పాలకులకు తెలియాలనే ఉద్దేశంతో మరి వాళ్ళకి మీరు పెద్దలు విని వాళ్ళకు ఒకసారి చెప్పాలని గుర్తు చేస్తూ చెప్తూ ఉన్నాను. పిరికివాని యొక్క మనస్సు లోపల బెంకం ఏ విధంగా ఉంటుందో చెప్తున్నాడు. పైకేమోడు బాగా కనపడతాడు జబర్దస్త్గా, నేను పెద్ద ధైర్యవంతుడిలాగా, లోపలేమో ఆ పిరికితనం అనేది మరి బింకాలు పోతూ ఉంటుందన్నమాట. ఏ విధంగా? మేడిపండులాగా అని. మేడిపండు చూడ మెలిమయ్యుండు. మేడిపండు చూస్తే ఆ కలరు ఇదంతా కూడా చాలా అందంగా బంగారు వర్ణంలో ఉంటుందన్నమాట. ఆ పండును పగలగొట్టి పొట్ట విప్పి చూడ పురుగులుండు. పొట్ట విప్పి చూస్తే దాని నిండా పురుగులే ఉంటాయి. అదేవిధంగా పిరికివాడు బయటకేమో బాగా మరి బెంకంగా బాగా కనపడతాడనమాట. మరి వారి మనస్సులో ఉండేటటువంటి ఈ భయం ఉందే, అది మేడిపండులో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి పొట్టలో ఉన్నటువంటి ఆ విత్తనాల్లాగా పురుగుల్లాగా ఉంటుంది అని మరి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. మరి అందరినీ, పిల్లలందరినీ కూడా ధైర్యవంతులుగా తీర్చిదిద్దాలి అనేది ఈ పద్యంలో ఉన్నటువంటి తాత్పర్యం. ఒకవేళ ఎవరైనా ధైర్యహీనులుంటే ధైర్యాన్ని అవలంబించాలి అని కూడా ఈ పద్యం ద్వారా మనకు వేమన్న గారు చెప్పారు. హరి ఓం తత్సత్.